దేవుని బిడ్డలారా, ఈ దినము మొదటి తిమోతి 6:16 వచనాన్ని ధ్యానిద్దాం. సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. ఆ తేజస్సు ఎంత గొప్పదంటే ఆ యొక్క వెలుగులో ఎవరు కూడా సమీపించలేరు. బైబిల్లో ఒకసారి సొలొమోను మహారాజు మందిరం కట్టించిన తర్వాత దేవుని షకిన మహిమ ఆ మందిరం పైన దిగొచ్చినప్పుడు ఆ వెలుగుకు, ఆ మహిమకు యాజకులందరూ కూడా బయటకు వచ్చేసారు. ఎందుకంటే ఆ మహిమను చూడలేకపోయారు, వాళ్ళ మహిమలో ఉండలేకపోయారు. దేవుని మహిమ, దేవుని తేజస్సు, దేవుని వెలుగు అలాంటిది. దేవుని బిడ్డలారా, ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి చీకటిలో ఉన్న ప్రతి ఒక్కరిని వెలిగించాలని, వెలుగుమయమైన జీవితంలో నడిపించాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. అంటే దేవుని బిడ్డలారా, జీవము, నిత్య జీవం కలిగిన వాడై ఉన్నాడు, మరణం లేనివాడుగా ఉన్నాడు. కాబట్టి మనల్ని, మరణించు మనల్ని, పాపము చేత మరణిస్తూ నశించిపోతున్న మనల్ని నిత్య జీవం ఇవ్వడానికి దేవాది దేవుడు మానవ స్వరూపం ధరించి అందరి పాపాల ప్రాయశ్చిత్తం కొరకే మరణించి మూడో దినం తిరిగి లేచినాడు. ఎందుకంటే తనతో పాటు నిత్యము ఉండడానికి, నిత్యము అమరత్వంలో ఉండడానికి, నిత్యము ఆయనతో పాటు జీవించడానికి మనల్ని కూడా దేవుడు తన వలె జీవము కలిగిన వారిగా చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవుని మరి నువ్వు ప్రేమిస్తున్నావా? ఎంత గొప్ప ప్రేమ కలిగిన దేవునితో నువ్వు నడుస్తున్నావా? ఒకసారి మనం పరీక్షించుకుందాం. మన కొరకు వచ్చిన దేవుడు, మనం ఆయన కొరకు జీవిస్తున్నామా? ఒకసారి సరి చేసుకుందాం. దేవుడు ఇట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. ఈ గొప్ప రక్షణ ప్రతి ఒక్కరు పొందినట్లుగా, ఆయన వెలుగులో, ఆయన జీవములో నడుచున్నట్లుగా దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.